ఒక సబ్స్క్రైబర్ వచ్చేసి, మామ మీ కెనడాలో ఫిష్లు లైవ్ దొరుకుతాయా అని చెప్పి అన్నాడు అనమాట. మీదంతా ఫ్రోజను, మీవన్నీ ఫ్రోజన్ బతుకులు అని చెప్పి అన్నాడు. అందుకే మీకోసం చేపల మార్కెట్కి వచ్చాం మామ. చేపల మార్కెట్. ఈ చేపల మార్కెట్ చూస్తే ఫ్రెష్ ఫ్రెష్ ఉంటుంది, కానీ కొంచెం ఫ్రోజన్ కొంచెం ఫ్రెష్ అనమాట. ఇక్కడ కనిపించే ఫిష్ ప్రాంపెట్, ఇది మేము ఎక్కువ తింటాం. ఇది LB వచ్చేసి 5.99. ఇదేదో తేడాగా ఉంది మామ. ఇది నేను మాత్రం ఎప్పుడు ట్రై చేయను, మీకు కావాలంటే ట్రై చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కనిపించేది రెడ్ స్నాపర్ అంట, ఎర్రగా ఉంటుందంట. ఇది ఒకసారి ట్రై చేసామమ్మా, కొంచెం కాస్ట్లీగా ఉంది. ఇంకా కింద ఏదో ఇక్కడ ముల్లెట్ ఏదో ఉంది మాట. రకరకాల షాపులు ఉన్నాయి. ఈ రెడ్ స్నాపర్ వచ్చేసి చాలా ఫేమస్ అంట. చాలామంది దీన్ని మన ఇక కెనడాలో ఉన్న వాళ్ళు వచ్చేసి ఫ్రై చేసుకుని తింటారట. ఇదేదో ప్యారెట్ ఫిష్ అంట మామ, బ్లూ కలర్లో ఉంటుంది. ఇది ఒక రకమైన ఫిష్. ఈ ఫిష్ నేను ఎప్పుడు ట్రై చేయలేదు మామ, మీరు ఏమైనా ట్రై చేసినా నాకు చెప్పండి ఎలా ఉంటుందో, నెక్స్ట్ టైం తింటాను. ఇంకా ఇలాగా ఈ వరుస కనిపించేవన్నీ మీకు ఫిష్లు వాళ్ళు కొంచెం ఫ్రోజన్ అనమాట, సెమీ ఫ్రోజన్, ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. సో మీకు కనిపిస్తున్నాయి, మీకు కాస్ట్ పెడతాను. ఈ తెల్ల ప్రాంపెట్ని ఏదో అంటారు మామ, ఇది కూడా 12.9, 12.49, కొంచెం కాస్ట్లీ ఇది కూడా బాగా. కానీ నేను తీసుకున్నా కానీ పెద్ద టేస్ట్ లేదు మామ. ఈ ప్రాంపెట్ నేను ట్రై చేసా కానీ కొంచెం స్మెల్ వచ్చింది. ఇంకా మిగతా ఇక్కడవన్నీ మీకు కొంచెం పులుసుకు సంబంధించింది, కొన్ని ఫ్రై సంబంధించింది అన్నీ ఇక్కడ చూపిస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. ఈ తలకాయ కూడా ఇక్కడ నరికి పెట్టారుడా, దీని పేరు సాలమన్ తలకాయలు. ఎవరికైనా హెడ్స్ కావాలని తినొచ్చు. ఇక్కడ ప్రాన్ మాత్రం చాలా బాగుంటుంది మామ, ప్రాన్ బాగా పెట్టారు, 6.99 LB. ఇంకా నెక్స్ట్ దీని పక్కనే ఇంకో ఇది ఒక రకమైన ఫిష్. ఇదిగో మామ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇది బ్లూ క్రాబ్. ఈ క్రాబ్ కదులుతున్నాయి, మహానుభావులు తినేవాళ్ళు ఎవరో తెలియదు కానీ నేను మాత్రం ఎప్పుడు ట్రై చేయలేదు మామ. చాలా మటుకు క్రాబ్ చాలా ఫేమస్ అంట. ఇక్కడ మీరు చుట్టూ చూస్తే మీకు ఇక్కడ కొన్ని ఫిష్లు చూపిస్తా చూడండి. ఇవన్నీ కొంచెం షార్క్, తర్వాత ట్యూనా ఫిష్ లాంటి అలా ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపించే ఈ వాటర్ ట్యాంక్లో కనిపించేవే ఫ్రెష్ ఫిష్. ఇక్కడ తలైపియా అని చెప్పేసి కొన్ని ఫిష్లు ఉంటాయి, కొన్ని ఫిష్లు మాత్రం చనిపోయి కూడా ఉంటాయి. మీరు తీసుకునేటప్పుడు కొంచెం చూసుకొని చూడండి, కొంచెం అది కదలిక లేకపోతే తీసుకోవద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫిష్ డై అయిపోయింది మామ. కాసేపు శ్రద్ధాంజలి వహించాల్సిందే తప్పదు. ఇంకా ఇలాంటి ట్యాంకులో ఉన్న ఫిష్లను మనం చూసి తీసుకోవాలి. ఇంకా దీని పేరేదో నాకు తెలియదు, క్రాబ్ అంట. ఇదొక క్రాబ్, ఇదో రకమైన క్రాబ్. లాబ్స్టార్ చూపిద్దాం అనుకున్నా కానీ స్టాక్ లేదు, తినేవాళ్ళు ఎక్కువ ఉన్నారు అనుకుంటా లాబ్స్టార్. ఇంకా బ్లాక్ ప్రాంపెట్ అంటే రకరకాల ఫిష్లు మామ, you name it. కానీ ఇక్కడ ఫిష్లు అయితే ప్రపంచంలో ఉన్న ఫిష్లన్నీ ఇక్కడ ట్రై చేయొచ్చు. మీకు ఒకవేళ తలైపియా ఫ్రోజన్ కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇంకా ఇదేదో ఉంది, కొన్ని పేర్లు అయితే నాకు ఎప్పుడు తెలియదు మామ. స్కేట్ వింగ్ అంట, దాన్ని చూస్తేనే నేను దాన్ని కొనుక్కోవాలనే ఫీలింగ్ రాదు. ఇంకా ఇక్కడ వచ్చేసి మీకు లాబ్స్టార్లు కొన్ని కనిపిస్తున్నాయి కదా, ఇవి లైవ్ మాట. మీకు ఎవరికైనా సరే లాబ్స్టార్లు లైవ్ కావాలంటే ఈ ట్యాంక్లో పెట్టుంటాయి, తిరుగుతూ ఉంటాయి.
నాకు అవి చూస్తేనే నాకు ఒళ్ళు జల్లిస్తుంది, నేను తినలేను. ఇంకా ఇక్కడ ఏదో గవ్వలు అంటారు దీన్ని, చెర్రీ స్టోన్ అంట. ఏవో మామ ఇవి ఎప్పుడు నేను ట్రై చేయలేదు, దీనిలో కూడా తింటారంట. మీరు ఎవరైనా తింటే నాకు కింద మెసేజ్ కొట్టండి ఎలా ఉంటుందో టేస్ట్. ఇంకా ఇలాగా ట్యాంక్లో చాలా ఉంటాయి మామ ఈ గవ్వలు లాంటివి. ఈ గవ్వల్లో రకరకాల ఉన్నాయన్నమాట. ఈ ముజల్స్ అంట ఏవేవో మనకు చాలాసార్లు చూశాను, ఎవరు తింటారో తెలియదు కానీ మహానుభావులు ఇక్కడ తింటారనుకుంటా ఇట్లాంటివన్నీ. మీరు ఎవరన్నా మన వాళ్ళు తింటారు చెప్పండి మామ. తర్వాత ఇక్కడ ఏదో కనిపిస్తున్నాయి వాటర్లో స్టోన్స్ లాగా ఈ ఫిష్, మనం ఎప్పుడు ట్రై చేయలేదు. ఒకవేళ మీకు నేను వెయిట్ చేయలేను నాయనా, నాకు రెడీమేడ్ కావాలంటే కూడా అలాంటివి కూడా ఇక్కడ ఉంటాయి. ఈ ఫిష్ మాత్రం చాలా టెంప్టింగ్ అనిపించింది మామ. జంబో వైట్ బాస్ అంతా నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేయాలా. మీకు అన్ని కాస్ట్లు కూడా చూపిస్తాను వన్ బై వన్, చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా మీరు సాలమన్ అంటే చాలా ఫేమస్ మామ. సాలమన్ వచ్చేసి చూస్తే మీకు అలా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ మీకు చూడండి ఇక్కడ షార్క్ ఫిష్లు ఉన్నాయి, తలైపియా, తర్వాత సాలమన్ టైల్స్ కూడా. ఇందా మీకు తలాలు చూపించాం కదా, ఇక్కడ టైల్స్ కూడా అమ్ముతున్నారు. సాలమన్ వచ్చేసి చాలా ఫేమస్ మామ, మంచిది, హెల్త్కి చాలా మంచిది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయంట. ఇక్కడ చూడండి, ఇది కనిపించేదే మనకు ట్యూనా. ఈ ట్యూనా వచ్చేసి 8.49 అంటే LB. నిజంగా ట్యూనా చాలా కాస్ట్లీ, చాలా ప్లేస్లో, చాలా అమెరికాను కెనడా దేశాల్లో ఇది చాలా ఫేమస్. ఇంకా నెక్స్ట్ ఏదో హ్యాలీబట్ అంట, ఇలాంటివన్నీ ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద ఫిష్లు కూడా ఇక్కడ దొరుకుతాయి మామ. ఆ ఫిష్లు వచ్చేసి మనకు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ డిస్ప్లే చేస్తారు, అవి తీసుకొని పోవచ్చు. చాలా మంది ఇక్కడ కొందరు పెద్ద పెద్ద షార్క్లు కూడా లాంటివి పెద్ద పెద్ద ఫిష్లు ఉంటాయి, అవి కూడా తీసుకుని వెళ్ళి ఇంటికి ఫ్రై చేసుకొని తినడానికి తీసుకెళ్తారు. చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ షార్క్ ఎప్పుడన్నా తిన్నారా? తింటే నాకు మెసేజ్ చేయండి ఎలా ఉంటుందో. ఇంకా ఇవన్నీ మామ ఇంకా రకరకాల ఫిష్లు, మీకు ప్రపంచంలో ఉన్న ఫిష్లన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఇండియన్ ఫిషెస్ మాత్రం చాలా తక్కువ మామ. కానీ ఎంతైనా మామ చెప్పండి, ఇండియాలో తిన్న ఫిష్ ఆ ఫీలింగే వేరు. కానీ ఫారెన్ దేశాల్లో ఫిష్లు తినాలంటే కొంచెం ఫ్రోజన్ ఉంటాయి, తర్వాత కొన్ని కొన్ని లైవ్ దొరుకుతాయి. ఇంకా అమెరికాలో అయితే కొన్ని లైవ్ దొరకచ్చు, కానీ కెనడాలో మటుకు నేనుండేది ఇది మిస్సాగా ఓషన్స్ అనే ఫిష్ మార్కెట్కి వచ్చాను. ఇక్కడ మీకు ప్రాన్ కానీ లేకుంటే షార్క్ కానీ కొన్ని రకాల మనం చూస్తూ పోతుంటే మనకు గ్రేవీకి ఏవి బాగుంటాయి, ఫ్రైకి ఏవి బాగుంటాయి అని చెప్పేసి అలా ట్రై చేస్తూ ట్రై చేస్తుండగా మనకు ఏదో ఒక ఫిష్ తగులుతుంది. ఆ ఫిష్నే ఇంకా సంవత్సరం పొడుగున అదే తింటూనే ఉండడం అన్నమాట. సో ఇలా ట్యాంకులు ఉంటుంది మామ, ట్యాంకుల్లో ఫిష్లు పెడతారు. కొంచెం స్మెల్లీగా ఉంటుంది ఏరియా అంతా, తప్పదు కదా, ఫిష్ ఏరియా అంటేనే కొంచెం స్మెల్ ఉంటుంది కదా. బట్ వీళ్ళు కొంచెం బాగానే మెయింటైన్ చేస్తారు. I like it, ఎందుకంటే వాళ్ళు బాగా కట్ చేసి నీట్గా మనం చెప్పిన ప్రకారం బాగా కట్ చేస్తారు. కానీ లాంగ్వేజ్ బారియర్ మాత్రం బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు చెప్పేది మన అర్థం కాదు, మనం చెప్పేది వాళ్ళు అర్థం కాదు. అందుకే cut cut, small small, piece piece అంటాము. మనకు చెప్పిన లాంగ్వేజ్, బాడీ లాంగ్వేజ్ వాళ్ళకి అర్థమవుతుంది. మీకు కనిపిస్తుంది కదా, ఇదే బయట వెజిటబుల్ మార్కెట్ లాగా ఉంటుంది. చాలా పెద్దది మామ ఓషన్స్ మిస్సాగా. అడ్రస్ పెడతాను, ట్రై చేయి, సబ్స్క్రైబ్.